ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, కుబేరుడు నీతో ఏదో చెప్పాలంట తల్లి. అక్షయ తృతీయ రోజు రాత్రి పన్నెండు గంటలకు నీకు కేజీ బంగారాన్ని ఇవ్వబోతున్నాడంట. అది నీ పూర్వీకులు నీ కోసం దాచిపెట్టిన బంగారం అంట. దాన్ని నువ్వు సొంతం చేసుకోవాలి అన్నా, అది నీ సొంతం అవ్వాలి అన్నా, అది నీ కంటపడాలి అంటే నువ్వు ఈ కథను తప్పక విని తీరాలంట. ఈ కథ వింటేనే నీ పూర్వీకులు దాచిన సొమ్ము ఏదైతే ఉందో, ఆ కేజీ బంగారం ఏదైతే ఉందో అది నీ కంటపడుతుంది, నీ సొంతమవుతుంది. నువ్వు గనక ఈ కథ వినకపోయావు అంటే అది నీ కంటపడిందంట బిడ్డ, జాగ్రత్త. అది నీ పెద్దవారు, నీ పూర్వీకులు నీ కోసం ఎన్నుకొని నా బిడ్డ కోసం కావాలి అని దాచిన సొమ్ము. దాన్ని గనుక నువ్వు వాళ్ళు ఇవ్వబోతున్న సమయానికి, నువ్వు చెందవలసిన సమయానికి నువ్వు అందుకోకపోతే ఈ జన్మలో మళ్ళీ నీకు అది దొరకదు. ఈ అక్షయ తృతీయ రోజు బంగారం కొంటే ఎంత పుణ్యమో, ఎంత అదృష్టమో. బంగారం నువ్వు ఎంత కొంటే అంత అంతకు అంత రెట్టింపు అవుతుంది. నీ సిరి సంపదలు, ధనధాన్యాలు ప్రతి ఒక్కటి కూడా రెట్టింపు అవుతుంది బిడ్డ. నీ జీవితమే మారిపోతుంది. అలాంటి బంగారం నువ్వు ఖర్చు చేయకుండా, డబ్బులు ఖర్చు పెట్టకుండా నీ పెద్దవారు దాచిన, నీ పూర్వీకులు దాచిన ఆ బంగారం నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది, నీ సొంతం కాబోతుంది. కాబట్టి ఈ కథని నువ్వు తప్పకుండా విని తీరు.
విన్నావు అంటే అంటే అది ఏదో ఒక సమయంలో రేపు రాత్రి పన్నెండు గంటల సేపు నీ కంట పడుతుంది, నీ వశం అవుతుంది. అవకాశాన్ని వదులుకోకు, జాగ్రత్త. సాక్షాత్తు కుబేరుడే వచ్చి
నీకు అందివ్వబోతున్నాడు అంటే అర్థం చేసుకో. అది నీకు చెందవలసిన సొమ్ము, నీకు చెందవలసిన బంగారం. కాబట్టి వదులుకోకు, ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకు అంటూ బాబాగారైతే పదే పదే మనల్ని హెచ్చరిస్తున్నాడండి. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారో ఖచ్చితంగా విని తీరాల్సిందే. ఎందుకంటే బాబాగారు ఎలాంటి సందేశాన్ని ఇచ్చినా, ఎలాంటి సూచనలు ఇచ్చినా మన బంగారు భవిష్యత్తు కోసమే. ఒకటి మనసు అదృష్టం పట్టబోతుంటే మనం ఎక్కడ వదులుకుంటాము అని వదులుకోకు బిడ్డ. నీకు అదృష్టం పట్టబోతుంది, జాగ్రత్తగా ఉండు, ఏమరుపాటుగా ఉండకు, వచ్చిన అదృష్టాన్ని అందుకో.
అందుకొని నీ భవిష్యత్తును బాగు చేసుకో అని ఒక సందేశం ఇస్తారు. లేకపోతే ఏదైనా మనం కష్టాల్లో, కన్నీళ్ళలో, చిక్కుల్లో పడబోతుంటే హెచ్చరించాలని వస్తారు. ఫలానా చోటికి వెళ్ళకు బిడ్డ, నీకు ఈ సమయంలో ఏదో జరగబోతుంది. ఏమైనా బాబాగారు మనకు మన జీవితంలో ఏం జరగబోతున్నా ముందే ముందుగానే మనల్ని హెచ్చరిస్తారు, మనల్ని అలర్ట్ చేస్తారు. మరి బాబాగారు ఈరోజు ఎందుకు ఇలా అంటున్నారో ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి. సాయి భక్తులైన ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి కోసం రేపు రాత్రి పన్నెండు గంటలలోపు నీ పూర్వీకులు దాచిన కేజీ బంగారం నీ సొంతం కాబోతుంది. అది కూడా సాక్షాత్తు కుబేరుల వారే అందించే నీకు వెళ్తారు. నువ్వు ఈలోపు ఏం చేయాలి? ఈ కథ విని తీరాలంట. అప్పుడే అది నీ కంట పడుతుందంట. ఎన్నాళ్ళు అడిగావు కదా బిడ్డ, వారం రోజులుగా అడుగుతూనే ఉన్నావు కదా బాబా, దగ్గరలో అక్షయ తృతీయ రాబోతుందే, అక్షయ తృతీయ రోజు వీసమెత్తు బంగారం కొన్నా కూడా అది అంతగా అంత పెరిగిపోతుందంట. బంగారం తప్పకుండా కొని తీరాలంట కదా బాబా. బంగారం కొంటే నేను ఐశ్వర్యవంతుల్ని అవుతానంట కదా, అదృష్టవంతుల్ని అవుతానంట కదా, బంగారంతో నా ఇల్లు నిండిపోతుందంట కదా. కానీ నాకేమో బంగారం కొనే స్తోమత లేదు, తాహతా లేదు బాబా. ఎందుకంటే ఆ పూటకు ఆ పూట గడవటమే కష్టంగా ఉంది. నేను కొనాలని ఆశపడ్డా కూడా ఇంట్లో వాళ్ళు కొనేవాళ్ళు కాదు. కానీ నాకు ఎలాగైనా కానీ బంగారం కొనాలనే ఉంది. అక్షయ తృతీయ రోజు బంగారం కొంటే ఎక్కడా లేని అదృష్టం పడుతున్నంత కదా, ఆ అదృష్టాన్ని నాకు కూడా పడితే బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది బాబా. ఏదైనా దారి చూపించవా అంటూ అడుగుతున్నావు కదా బిడ్డ. అందుకే నేరుగా కుబేరుల వారిని కంటబడినంత నా బిడ్డ నా కోసం, నా భక్తుల కోసం తండ్రి, నా బిడ్డల్లో ఎంతో మంది బంగారం కొనలేని స్థితిలో ఉన్నారు. వారు మరి ఎప్పటికీ అలా నిరుపేదల్లాగా ఉండిపోవాల్సిందేనా? అక్షయ తృతీయ అంటేనే అది ఎన్నో రోజులుగా కుబేరులు రోజుగా, లక్ష్మీ కుబేరుల భాగంగా చెప్పుకుంటారు కదా. మరి అలాంటి నువ్వు నా బిడ్డల మీద అనుగ్రహాన్ని కురిపించు. వారికి కూడా ఆ రోజు బంగారం వారి చింతకు చేరే అవకాశం ఇవ్వు అంటూ కుబేర స్వామిని నేను వేడుకుంటున్నాను. సాక్షాత్తు అప్పుడే కుబేరుల వారు చెప్పిన మాటలు ఏమిటో తెలుసా? నేను ఒక కథ చెబుతాను. ఆ కథను నీ బిడ్డలకు, నీ భక్తులకు నా మాటగా నీ నోట ద్వారా వినిపించు. ఈ కథ ఎవరైతే వింటారో వారికి ఖచ్చితంగా బంగారం ప్రాప్తిస్తుంది. అది ఏ విధంగా అయినా అవ్వడ అవ్వనివ్వండి.
ఎవరైనా ఒక బహుమతిగా ఇస్తారు. లేదా పెద్దలు పూర్వీకులు దాచిన ధనం బంగారం ఏదైతే ఉందో అది వారి కంటపడుతుంది. ఎన్నో ఏళ్ళు మరుగున పడిపోయిన బంగారం వీళ్లను వెతుక్కుంటూ వస్తుంది. లేదా ఇంట్లో వాళ్ళు తీసుకెళ్ళి కొనిస్తారు. నీ బిడ్డలకు ఇలా బంగారం ప్రాప్తిస్తుంది. ప్రాప్తించడమే కాదు, ఆ సంవత్సరం అంతా కూడా బంగారం మీద బంగారం, బంగారం మీద బంగారం కొంటూనే ఉంటారు. అంటే అంత స్తోమతి, అంత స్థాయికి వారికి ఇస్తున్నాము. అందుకే నా మాటగా నువ్వు చెప్తూ అని చెప్పి చెప్పాడు బిడ్డ. అందుకే ఈ కథను చెప్తున్నాను, జాగ్రత్తగా విను. విని కేజీ బంగారాన్ని సొంతం చేసుకో. అంతేకాదు, సంవత్సరం అంతా కూడా బంగారం కొని నీ ఇంటిని నింపేసుకో అంటూ బాబాగారు ఇలా అంటున్నారండి. శివయ్య అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షసుడిగా నియమితుడైన కూడా అక్షయ తృతీయ రోజు మహాలక్ష్మీదేవిని శ్రీహరి వివాహం చేసుకున్న శుభదినంగా కూడా పేర్కొంటారు. ఈరోజు లక్ష్మీదేవిని అలంకరించి పూజ చేస్తే ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతుంది బిడ్డ. అంతేకాకుండా ఈ రోజుల్లో చేసే యజ్ఞయాగాదులు, శత్రువులు, పూజలు, జపాలు అక్షయమైన ఫలితాన్ని ఇస్తాయి. అంతేకాదు, నువ్వు ఏ పనైనా చెయ్యి, దానికి రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. అది మంచి అయినా చెడు అయినా గుర్తించుకో. అలాగని ఈ విషయాన్ని సాక్షాత్తు మన శివయ్య మహాశివుడు పార్వతీదేవికి చెప్పినట్టు మత్స్యపురాణంలో చెప్పబడుతుంది. ఈ రోజున దాన ధర్మాలు చేస్తే అద్భుతమైన ఫలితం వస్తుంది బిడ్డ. అక్షయ తృతీయ వైశాఖ శుద్ధ తదియ రోజున కృతయుగంలో ప్రారంభమైనదని పురాణాలు చెబుతున్నాయి. ధర్మం నాలుగు పాదాల మీద నడిచిన కాలమిది. ఆ యుగాల్లో పొలాన్ని దున్నుకుంటూ పంటలు పండేవి. నేలను ఒక అడుగు లోతు తవ్వినా కూడా జలధార పొంగునొచ్చేవి. నిరుపేద అయిన కుబేరులు బాల్య స్నేహితుడైన కృష్ణుడి కటాక్షంతో అక్షయమైన సంపదల్ని పొందిన రోజు కూడా ఇదే. అందుకే సాక్షాత్తు కుబేరుల వారు నీకు ఈ కథ చెప్పబోతున్నారు. అందుకే నీ తండ్రి అయిన నేను నీకు అంతటి అద్భుతమైన కథను ఈ అక్షయ తృతీయ నాడు కానుకగా ఇస్తున్నాను. ఎందుకంటే పేదరికంలో మునిగిపోతున్న నిన్ను, దరిద్రంలో మగ్గిపోతున్న నిన్ను బయటకు పడేసి వెలుగు ప్రపంచంలోకి తీసుకురావాలి. ఆ అదృష్ట ప్రపంచంలోకి నిన్ను తీసుకురావాలి. ఐశ్వర్య సంపదలు ఉన్న ప్రపంచంలోకి నిన్ను తీసుకెళ్లాలని నీ సహితపన. అందుకే క్షీరసాగర మదనం తరువాత లక్ష్మీదేవిని మహావిష్ మహావిష్ణువు వరించిన రోజు కూడా ఇదే. ఎంత పవిత్రమైన రోజు బిడ్డ. నరసింహస్వామిని ప్రహ్లాదుడు అనుగ్రహించింది ఈ రోజే కాబట్టి అక్షయ తృతీయ నాడు రాహుకాలం వర్జ్యం ఏమీ వర్తించవు. ప్రతి నిమిషం శుభ శుభముహూర్తమే. ఏ కార్యం చేపట్టినా శుభప్రదమే. అక్షరాభ్యాసాలు అక్షయ తృతీయ రోజే పెట్టుకుంటారు. ఈరోజు ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా, ఏ హోమం నిర్వహించినా దాని ఫలితం అక్షయం అవుతుంది. అందుకే రేపటి రోజు జాగ్రత్తగా చెడు మాటలకు, చెడు వినకు, చెడు చెయ్యకు, మంచినే చెయ్యి, దాన ధర్మాలు చెయ్యి. అక్షయ తృతీయ రోజు పిల్లలు పాఠాల్లో చేర్చడం, పుణ్యస్థలాల్లో దర్శించడం, మంచి కార్యాలు చేయటం, గృహ నిర్మాణం, ఇంటి స్థలం కొనటం, బావి తవ్వించడం వంటి పనులు శుభకార్యాలను ప్రారంభించడం వలన మంచి ఫలితాలు చేకూరుతాయి. అయితే దీని గురించి ఒక కథ కూడా ఉంది, చెప్తాను, జాగ్రత్తగా విను. అది మన కృష్ణయ్యకు సంబంధించిన కథ, కుబేరుడికి సంబంధించిన కథ. కుబేరుడు కుచేలుడు చిన్ననాటి స్నేహితులు. సాంజీపుడు అనే గురువు గారి వద్దే ఇద్దరు విద్యాబుద్ధులు నేర్చుకున్నారు. కాలంలో ఒకరోజు గురువు గారి భార్య సమిదలు తెమ్మని ఇద్దరినీ అడవికి పంపింది. అనుకోకుండా గాలి వాన ముంచెత్తింది. స్నేహితులు ఇద్దరూ చెట్టెక్కారు. కృష్ణుడు చెట్టుపై ఉంటే కింద కొమ్మల మీద కుబే కుచేలుడు ఉన్నాడు. గురువు గురువమ్మ ఇచ్చిన అటుకులు గుప్పెట్లో పెట్టుకొని గుప్పెట్లో నోట్లో వేసుకొని కుచేలుడు నములుకుంటే కృష్ణుడు అడిగాడట. చలికి దవడలు వణుకుతున్నాయని అబద్ధం చెప్పాడట. కుచేలుడు ఆకలి దగ్గర అల్పత్వం బయటపడింది. అందుకు పర్యవసానంగా కుచేలుడి కథ మనకు కనిపిస్తూనే ఉంది. కుచేలుడు పెద్దవాడయ్యాడు, పెళ్లి చేసుకున్నాడు. భార్య వామాక్షి పేదరికాన్ని సైతం ప్రేమించగల ఇల్లాలు. దారిద్ర్యాన్ని భరిస్తూనే వచ్చింది. అధిక సంతానం వల్ల అన్నం కోసం అస్తవ్యస్తలు పడవలసి వస్తుంది. ఇరవై ఏడుగురు పిల్లలు అమ్మ ఆకలి అని అడిగితే పట్టెడు అన్నం పెట్టలేకపోయింది. మహా ఇల్లాలు ఇన్ని బాధలు భరించడం కష్టమైపోవడంతో మరో మార్గం లేక చిన్ననాటి స్నేహితుడైన కృష్ణుణ్ణి కలవమని భార్య కుచేలుణ్ణి కోరుకుంది. ఏదో ఒక దారి దొరకకపోదా అని ఏ ఆశ లేని కుచేలుడు సరే అన్నాడు. బయలుదేరిన కుచేలుడికి ఏం కానుక తీసుకెళ్లాలో తెలియలేదు. అప్పుడు భార్య ఇంట్లో వెతగ్గా దొరికిన కాస్తన్ని అటుకులు భుజం మీద తుండుగుడ్డలో చిరుగులేని చోట వేసి కట్టింది. కుచేలుడు ద్వారకాకు బయలుదేరాడు. కాలినడకన వెళ్ళాడు. అలసిపోయి ఒక చెట్టు కింద చెరగ చెరగలి పడ్డాడు. కునుకు పట్టేసింది. రెప్ప విప్పి చూసే అల్లంత దూరంలో ద్వారకా కనిపించింది. అప్పుడే వచ్చేశానా అని అనుకున్నాడట కుచేలుడు. కృష్ణుడు తన మాయతో కష్టం తప్పించి నిద్రలో ఉండగానే ఎందుకు వచ్చి దింపిన సంగతి కుచేలుడికి అస్సలు తెలియదు. చూశారా, తన ఇష్టమైన వారి కోసం, తన మనసుకు నచ్చిన వారి కోసం, తన భక్తుల కోసం, తన బిడ్డల కోసం, తనను ఆసరా కోరిన వారి కోసం భగవంతుడు ఎన్ని నీడలు చూస్తారో చూశావా బిడ్డ? అండి, ఈరోజు మన బాబాగారు అందించే సందేశం మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.